జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. కన్యారాశిలో ఉన్న హస్త నక్షత్రానికి సూటబుల్ స్టార్స్ని పరిశీలించుదాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై ఒక్క పాయింట్స్, రోహిణి ఇరవై ఆరు పాయింట్స్, మృగశిర ఒకటి రెండు పాదాలకు ఇరవై ఆరు పాయింట్స్, మృగశిర మూడు నాలుగు పాదాలకు ముప్పై నాలుగు పాయింట్స్, ఆరుద్ర ఇరవై నాలుగు పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై నాలుగు పాయింట్స్, పుష్యమి ఇరవై ఏడు పాయింట్స్, పూర్వ ఫల్గుని ఇరవై ఒక్క పాయింట్స్, ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై ఏడు పాయింట్స్, హస్త ఇరవై తొమ్మిది పాయింట్స్. వరుని పాదం వదిలి మిగిలిన మూడు పాదాలలో అమ్మాయి ఉన్నప్పుడు స్వీకరించవచ్చు. చిత్త ఒకటి రెండు పాదాలు ఇరవై ఏడు పాయింట్స్, చిత్త మూడు నాలుగు పాదాలు ఇరవై పాయింట్స్, స్వాతి ఇరవై ఏడు పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు పద్దెనిమిది పాయింట్స్, అనురాధ ఇరవై ఆరు పాయింట్స్, పూర్వాషాఢ ఇరవై ఏడు పాయింట్స్, ఒకటవ పాదం, పూర్వాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై ఆరు పాయింట్స్, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ఇరవై ఏడు పాయింట్స్, ఉత్తరాభాద్ర ఇరవై ఆరు పాయింట్స్, రేవతి ఇరవై ఆరు పాయింట్స్. ఇవి ఉత్తమమైనవి. మధ్యమైన నక్షత్రాలు పరిశీలిద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై ఐదు పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర వరకు ఇరవై ఐదు పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర నుండి నాలుగు పాదాల వరకు ఇరవై నాలుగు పాయింట్స్. ఇవి మధ్యమమైనవి. మిగిలినవి పనికిరావు. హస్త నక్షత్రానికి వైరి నక్షత్రం శతభిష. ఇది పనికిరాని నక్షత్రాల్లోనే ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.